Hi, good evening friends. మైదాకు చెట్టు చాలా ఎర్రగా అవుతుందంట. ఈ ఆకులు దంచి పెడతా, నేను చేతికి పెట్టుకుంటా. ఈరోజు హాలిడే, అన్న చెల్లెల పండుగ. హాలిడే కాబట్టి ప్రోగ్రాం పెట్టారు మాకు మానేరు డ్యాంలో చర్చి దగ్గర. అందరం వెళ్ళినాము. అయితే అక్కడ మైదాకు చెట్టు పెద్దది ఉన్నది, అందరూ చాలా తెంపుకున్నారు. ఎర్రగా అవుతుంది అంటే నేను ఒక మండ పట్టుకొని వచ్చిన, వర్షం పడుతుంది. ఇది పెడతా, ఈ ఆకులు తెంపి చీకి పెట్టుకుంటా. కొంచెం లోపలికి పెట్టి వంకర పెడితే ఏనుకుంటుందని చెప్తుండ్రు, అట్లనే పెడతా. మీరు కూడా అన్ని చెట్లు పెట్టండి, మంచిగా చెయ్యండి, ఇంటి చుట్టూ బాగుంటుంది. ఓకే, మామూలుగానే పెడితే ఇట్లా ఏనుకుంటుందట, నేను అట్లనే పెట్టేస్తున్నా. Okay friends, bye bye.